మెక్పిల్పిన్ అనేటువంటి ఆయన కొలంబియా బైబిల్ కాలేజ్కి ప్రిన్సిపల్గా ఉండేవారు. తన యొక్క భార్యకి అల్జీమర్స్ ప్రాబ్లం వచ్చిందంటే జ్ఞాపక శక్తి పోతూ ఉంటుంది. సో కొంతకాలానికి ఈయన 1990 మార్చిలో రాజీనామా లెటర్ ఇచ్చాడు, నేను ఇంకా ప్రిన్సిపల్గా పనిచేయలేను అని. సో స్టూడెంట్స్, ఫ్యాకల్టీ వీళ్ళందరూ ఉంటుండగా ఆయన మాట్లాడుతున్నాడు, గత 8 సంవత్సరాలుగా నా భార్య యొక్క ఆరోగ్యం బాగోలేదు, మానసిక పరిస్థితి ఇప్పటి వరకు రెండు బ్యాలెన్స్ చేస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు ఆమెకు జ్ఞాపక శక్తి పోయే కొద్దీ భయాలు పెరిగాయి. నేను కనబడకపోతే వెతుకుతుంది, నన్ను ఏదో పోగొట్టుకున్నట్టు ఆమె ఫీల్ అవుతోంది, నేను కనబడకపోవడం వల్ల కోపం వచ్చేస్తుంది, చాలా స్ట్రగుల్ అవుతుంది. ఇప్పుడు నేను ఫుల్ టైము ఆమె కొరకు పనిచేయాలి, అంటే నేను పూర్తి కాలము 24 గంటలు ఆవిడ కోసం పనిచేయాలి. ఈ రాజీనామా అనేది ఇప్పుడిప్పుడు వచ్చింది కాదు, 42 సంవత్సరాల క్రితమే నేను రాశాను. ఇది మా యొక్క వివాహ వాగ్దానంలో వ్యాధి అందు ఆరోగ్యం అందు మరణం వరకు నీకు తోడుగా ఉంటాను. సో ఆమెకి వ్యాధి వచ్చింది, ఆమెకు ఫుల్ టైం నేను ఇవ్వాలి. సో 42 సంవత్సరాల క్రితం నేను ఇచ్చిన మాట ఈ యొక్క రిజైన్ లెటర్ వెనకతలో ఉంది. ఈ గత 40 సంవత్సరాల పైన ఆమె నా కొరకు ఫుల్ టైం పనిచేసింది. ఇంకో 40 సంవత్సరాలు ఆమె గురించి జాగ్రత్త తీసుకోవాలన్నా తీసుకుంటాను సంతోషంతో. ఆమె నన్ను మర్చిపోతుంది, అయినా పర్లేదు అని చెప్పాడట. చాలా చక్కగా చూసుకున్నాడు తర్వాత. అయితే ఎంత యేసుక్రీస్తు ప్రేమలాంటి ప్రేమను చూపించారు ఎట్లాగంటే అదేదో ఒక్క రోజులో ఏదో ప్రేమ పొర్లుకుపోయి భార్య కోసం ఉద్యోగం అన్నీ వదిలేసి, పేరు ప్రఖ్యాతులు అన్నీ వదిలేసి ఫుల్ టైం తను కూడా మర్చిపోయేటువంటి భార్య కోసం అవన్నీ చేయడం ఏంటి, ఎవరినో పెట్టి పనోళ్ళు పెట్టి ఇంకోటి చేసి చేయొచ్చు. కానీ క్రీస్తు ప్రేమను చూపిస్తూ ఉన్నారంటే అదేదో ఒక్క రోజులో వచ్చేది కాదు, కల్టివేట్ చేయబడింది వాళ్ళ యొక్క ప్రేమ. తన చుట్టూ ఉన్నటువంటి బిడ్డలు, రిలేషన్స్, ఉద్యోగాలు, సద్యోగాలు ఇవన్నీ కూడా కల్టివేట్ చేయబడ్డాయి, సేద్యము చేయబడ్డాయి.